హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది మేఘ సందేశం, మాట్లాడుతున్నది హేమ. ఈరోజు మనం ఫామ్కి వచ్చేసామండి. ఫామ్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయండి. అలా ఇలా కాదు, ఈరోజు మొత్తం చేసినా సరే అవ్వకపోవచ్చు మేబీ. ముందుగా ఒక వీడియో చేద్దాం, మనం ఏమేం పనులు చేయాలనుకుంటున్నాం అని ఫస్ట్గా రావడంతోనే వాళ్ళ వీడియో స్టార్ట్ చేశాను. మనకి వర్షాలు పడుతున్నాయి కదండి, కొన్ని సీడ్స్ ఆల్రెడీ పెట్టాను. కొంచెం నారు, వంగనారు, చామంతి నారు, కనకాంబరం నారు, ఇలా చాలా రకాలు పెట్టాను. కానీ బట్ వీడియో తీయటం కుదరలేదు, అప్పుడు డైరెక్ట్గా పెట్టేశాను. ఇప్పుడు కొన్ని సీడ్స్ పెడదామని వచ్చాను. సరే ఆ సీడ్స్ ఏంటో ఒకసారి చూపిద్దామని స్టార్ట్ చేశానండి. ఏం ఫస్ట్గా ఇవండి ఎడేనియం సీడ్స్ అండి. ఇవి ఇలా ఉంటాయండి ఎడేనియమ్స్కి. ఈ వీటితో కూడా ఎడేనియమ్స్ వస్తాయి కదా, కొంచెం స్లోగా ప్రాపగేట్ అవుతాయండి. ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళ ప్లాంట్ ఉంటే వాళ్ళు ఇచ్చారు, ఇవి వెయ్యాలండి. నెక్స్ట్ క్యాప్సికమ్ అండి. ఇది కొంచెం మన పచ్చిమిరపకాయ సీడ్స్లానే ఉంటాయండి క్యాప్సికమ్ కూడా. ఇదేమో రెడ్ క్రీపర్ అండి. ఇదిగోండి ఇలా ఉంటుంది రెడ్ క్రీపర్ అంటే కాశీరత్నం పూలు అంటారండి, మీ ఎవరికైనా ఐడియా ఉండొచ్చు. ఇవి ఒకటండి. నెక్స్ట్ బ్రాక్లీ అండి. చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో సీడ్స్, బ్రాక్లీ అండి. నెక్స్ట్ ఇదేమో చెట్టు చిక్కుడు అంటండి. ఇది పాకదు, చెట్టుగానే ఉంటుందంట. కాస్త నేనే ఎప్పుడు పెట్టలేదండి, ఇదే ఫస్ట్ టైము. ఎలా వస్తుందో చూడాలండి. నెక్స్ట్ ఇది కూడా ఒక రకం చిక్కుడేనండి. మరి ఇదిగోండి ఈ చిక్కుడు పేరైతే నాకు తెలియదు కానండి. ఇదిగోండి చూసారుగా, ఇవి మార్కెట్లో మా వారు చిక్కుడుకాయలు తెచ్చారండి లాస్ట్ ఇయర్ సీజన్లో. అప్పుడు ఆ చిక్కుడుకాయల కూర వండితే చాలా కమ్మగా ఉందండి కూర. సరే మళ్ళీ సేమ్ అలాంటి చిక్కుడుకాయలు తెల్లారి మళ్ళీ తెచ్చుకుని దాంట్లో బాగా ముదిరిన కాయలు ఉంటాయి కదండి, ఆ సీడ్స్ ఎండబెట్టానండి. ఎండబెట్టి ఆ సీడ్స్ దాచి ఉంచానండి. ఆ సీడ్స్ ఒకటి పెడతానండి. నెక్స్ట్ అందరికీ తెలుసు కదండి, అందరికీ ఆకుకూరలు అందరికీ ఇష్టమైంది ఏంటిది, తోటకూర. తోటకూర సీడ్స్ అండి. నెక్స్ట్ ఇదేమో మన సిమ్లా మిర్చి అండి. ఇది మా వారు విజయవాడ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. సరే ఈ పచ్చిమిరపకాయ చాలా కమ్మగా ఉంది, బజ్జీ వేసుకుంటే చాలా బాగుందని ఇది ఒకటి దాచి ఉంచానండి. నెక్స్ట్ ఏమో అల్లం అండి. ఈ అల్లం అయితే నేనేం కొనలేదు కానండి, మనం ఇంట్లోకి తెచ్చుకుంటాం కదా, వాటిలోనే కొంచెం ఇలా ఇలా చిన్న మొలకున్నది మనం వాడకుండా ఉంచేస్తేనండి ఒక 4-5 డేస్కి ఇదిగోండి చూసారా ఇలా కొంచెం పెద్ద మొలకలా వస్తుందండి. ఇలా ఇలా మొలకలు వచ్చిన వాటిని మనం ఈ కనుపు పైకి ఉంచుకోవాలి. మిగతా అల్లం మొత్తం మనం భూమిలో పెడితే మొలకలు వస్తాయి. ఆ మొలక కూడా ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేను 1 వీక్ బ్యాక్ పెట్టాను అవి.
అదిగోండి చూసారుగా, చిన్ని మొక్క పెట్టి ఒక 1 వీక్ అయ్యి ఉంటుందండి, ఇలా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో అల్లం వస్తే అలా మొలకలు వచ్చినాయి, అలా ఇంట్లో చిన్న టబ్లో ఉన్నా సరే పర్లేదండి, నేల గుల్లగా ఉంటే చాలు. అలాంటి వాటిలో పెడితే అలా మొక్క వస్తుందండి, చాలా త్వరగానే వస్తుందండి అల్లం. ఇప్పుడు వర్షాలు కూడా ఎలాగో వస్తున్నాయి కాబట్టి బాగా ప్రాపగేట్ అవుతాయి త్వరగానే. నెక్స్ట్ మీకేం చూపిస్తానంటే ఇదిగోండి ఇక్కడ వంగ మొక్కలు కనిపిస్తున్నాయి కదండి మీకు. ఏంటి మాకు 4 కనిపిస్తున్నాయి అని మాత్రం అనొద్దు. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 30-40 మొక్కల దాకా ఉంది, కానీ మొత్తం గడ్డి పెరిగిపోయింది కదండి. ఇప్పుడు ఇవాళ ఈ గడ్డి మొత్తం క్లీన్ చేసి వెళ్ళాలండి మనం ఇంటికి వెళ్ళేటప్పుడు. ఇదిగోండి చూసారా, ఇవి కూడా వంగ మొక్కలే, మనం మొన్న రీసెంట్గా పెట్టినయే, అలా అలా పెరుగుతున్నాయి. ఇదిగో వర్షాకాలం కదండి, ఇదిగోండి ఇలా వచ్చేసి ఆకు ముడిచిపోతుంది. ఈ ఆకు లోపల పురుగు ఉంటుందండి. అంగోండి చూసారా ఎలా ఉందో పురుగు. మనం ఇలాంటి ఆకులను ముందుగానే గ్రేట్ చేసుకుని తీసేసేయాలండి. మళ్ళీ మనం ఏమో ఆర్గానిక్గా పెంచుకుంటాం కదండి, అందుకే మొక్కకి స్టార్టింగ్ రాగానే ఇలాంటి ఆకులు తుంచేస్తే మనం ముందుగానే వెతుక్కుని తీసేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం మందులు కొట్టాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు వచ్చినాయి అప్పుడు ఇలా తుంచేసుకుంటే అది మనం ఆకులు తుంచినా మళ్ళీ కొత్త చిగురులు వేసుకొస్తుందండి, మనకేం భయం లేదు. నాకైతే ఎక్కువగా రాలేదు కానీ ఒక 4-5 మొక్కలకైతే అలా వచ్చింది. వచ్చినవి వచ్చినట్టు తీసేస్తాను. ఒక 2 డేస్ నుంచి కొంచెం వర్క్ బిజీ వల్ల రావటం కుదరలేదు, అందుకే ఇదిగోండి ఈ 2 డేస్లో ఇలా స్ప్రెడ్ అయిపోయినాయండి. మొన్న వచ్చిన 2 డేస్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా లేవండి, 2 డేస్లోనే ఇలా ఇలా వస్తాయి కదండి మనకి ఆకులు. వీటిని కూడా మనం మళ్ళీ ఫామ్లోనే వేసామనుకోండి, మళ్ళీ అది దాంట్లోంచి ఇంకో చోటకి స్ప్రెడ్ అవుతుంది. అందుకే వీటిని మనం కాల్ చేయాలి, లేకపోతే బయట గోడ అవతల పారేయాలండి. ఓకే అండి, ఫామ్ మొత్తం క్లీన్ అయ్యాక మళ్ళీ ఫైనల్ వీడియో చేస్తానండి. ఓకే, బాయ్ అండి.